ఒకవైపు గంగామాత పవిత్ర ప్రవాహం, మరోవైపు శతాబ్దాలుగా ఎప్పుడూ ఆరని అగ్నినాట్యం. గంగానది ఒడ్డున దశాబ్దాల నుంచి మండుతున్న చితిల మధ్య ఈ ప్రదేశం మరణం మరియు మోక్షం మధ్యనున్న బంధాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ కాలం ఆగిపోతున్నట్లు అనిపిస్తుంది. ఇది కేవలం ఒక శ్మశానం కాదు, భారత ఆధ్యాత్మికతలో ఒక సాక్ష్య స్థలం. ఈ దృశ్యాలు కేవలం మరణాన్ని చూపిస్తున్నాయి అనుకుంటే పొరపాటే. ఇవి జీవిత సత్యాన్ని, మనము తప్పక చేరుకోవాల్సిన ఈ ముగింపు స్థానాన్ని అద్దం పడతాయి.
నమస్కారం, welcome to Manikanta FactLens. ఈ రోజు మనం కాశీ గర్భంలో దాగి ఉన్న అత్యంత రహస్యమైన పవిత్రమైన స్థలంలోకి అడుగు పెడుతున్నాం. అదే వారణాసిలోని మణికర్ణికా ఘాట్. ఈ వీడియోలో మనం మణికర్ణికా ఘాట్ గురించి ఎన్నో రహస్య విషయాలు, పురాణ కథలు, వాస్తవాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, తప్పక ఒక కొత్త అనుభూతి పొందుతారు.
ఇదే వారణాసిలోని మణికర్ణికా ఘాట్. శతాబ్దాలుగా మరణం తర్వాత మోక్షం అనే ప్రశ్నకు నిత్య సమాధానంగా నిలిచిన ఘాట్.
ఇక్కడ ప్రతి అడుగుకు ఒక గాథ, ప్రతి చితికి ఒక కథ, ప్రతి ఆత్మకు ఒక యాత్ర ఉంటుంది.
వారణాసి కాశీ అవిముక్త క్షేత్రం, శివుని ప్రియనగరం. ఇక్కడ విశ్వనాథుడు ఎల్లప్పుడూ ఉంటాడని నమ్మకం. వేద మంత్రాలు చెబుతున్నాయి కాశీ క్షేత్రంలో మరణం అంటే మోక్షమని. అందుకే వృద్ధులు, యాత్రికులు, భక్తులు తమ చివరి శ్వాస కోసం ఇక్కడికి వస్తారు.
అవిముక్త క్షేత్రం అంటే శివుడు ఎప్పటికీ వదలని స్థలం అని అర్థం. అంటే ప్రళయం వచ్చినా, సమస్త లోకం నశించినా కాశీ మాత్రం ఇలాగే ఉంటుంది. అందుకే ఇక్కడ అణువణువులో శివుని శక్తి నిండి ఉంది.
కాలక్రమేణా ఈ నగరం భక్తి, తత్వం, తంత్రం, యోగం అన్నిటికీ కేంద్రంగా మారింది.
మణికర్ణిక అనే పేరుకు రెండు గాథలు ఉన్నాయి.
ఒకటి, పార్వతీదేవి కర్ణభూషణం కింద పడింది. శివుడు ఆ మణికర్ణాన్ని వెతికేందుకు ఒక పవిత్ర కుంటను సృష్టించాడు అని.
మరొకటి, విష్ణు తపస్సు చేస్తున్న సమయంలో చెమట బిందువులు కింద పడటం.
శివుడు తన మణికర్ణాన్ని పెట్టడం, ఆ కుంటే ఈ ఘాటికి మూలం. పార్వతీదేవి మణికర్ణం పోవడం అనేది కేవలం ఒక కథ కాదు, అది క్షేత్ర పవిత్రతకు, శివశక్తికు ఏకత్వానికి సంకేతం. ఈ పవిత్ర కుండలలో స్నానం చేయడం ద్వారానే మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ గాథలు మణికర్ణికా కుంట పవిత్రతను సూచిస్తున్నాయి. ఒకవైపు గంగా ప్రవాహం, మరోవైపు ఈ కుంట. ఇది శివశక్తి, విష్ణు భక్తికి సంగమం.
శతాబ్దాలుగా ఈ ఘాట్లో అగ్ని ఎప్పుడూ ఆగదు. రోజుకి వందలాది శవాలు దహనమవుతూ ఉంటాయి. అసలు ఇది ఎవరు మొదలు పెట్టారు? ఎందుకు ఆగదు? ఇది ఏమైనా సామాజిక వ్యవస్థ లేదా దీని వెనక ఏదైనా దివ్యశక్తి ఉందా?
మణికర్ణికా ఘాట్లోని ఈ నిత్య అగ్ని అనాదిగా మరణాన్ని గౌరవించే భారతీయ సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం. ఆధునిక కాలంలో కూడా ఇది పురాతన పద్ధతులు నిర్వహణకు మరియు వ్యవస్థీకరణకు నిదర్శనం. భక్తులకు ఇది శివుని అగ్ని, శాస్త్రవేత్తలకు ఇది సంస్థీకృతి విధానం.
మణికర్ణికలో దహనం అంటే పునర్జన్మ ఉండదని నమ్మకం ఎందుకు?
పురాణం ఏం చెబుతుంది? శివుడు స్వయంగా ఆత్మ చెవిలో తారక మంత్రం చెబుతాడని. ఆ తారక మంత్రం ఏమై ఉంటుంది? వేద పండితుల ప్రకారం ఇది శివనామం లేదా రామనామం కావచ్చు.
శివుడు చెప్పే ఆ మంత్రం ఆత్మను మాయా బంధాల నుంచి, కర్మల చక్రం నుంచి విముక్తి చేస్తుంది. అందుకే ఇది కేవలం దహనం కాదు, మోక్షయజ్ఞం. ఆ మంత్రం ఆత్మను బంధాల నుంచి విముక్తి చేస్తుంది. అది నిజమా? కానీ ఇక్కడ భక్తులకి అది అనుభవం.
స్కంద పురాణం, కాశీకాండం, శివ పంచాక్షరి అన్ని ఈ ఘాటు గురించి చెబుతాయి. ఇక్కడ శవాల మధ్య ధ్యానం చేసే అఘోరాలు జీవిత మరణ రహస్యాన్ని అన్వేషిస్తూ ఉంటారు. వారు మనిషి రూపంలో శివునిలా కనిపిస్తారు.
శ్మశానం వారి ఇల్లు, చితిభస్మం వారి ఆభరణం. వారికి ఇది భయంకరమైనది కాదు, వారికి ఇది తపస్సు. ద్వంద్వాలను అధిగమించడం అంటే మంచి చెడు, పవిత్రం అపవిత్రం వీటన్నిటిని ఒకేలా చూడటమే వారి తత్వం. ఇది మనకు బోధించేది జీవితం తాత్కాలికం అని.
అలాగే ఇక్కడ దహన సంస్కారాలు నిర్వహించేవారు డోము కుటుంబీకులు. వేల ఏళ్ల నుంచి ఇదే వారి వృత్తి. రోజు మరణాన్ని చూస్తూ జీవించే జీవితం వారిది.
వారి మోక్షానికి ద్వారపాలకులు. వారి చేతిలో మరణించిన ఆత్మలు మోక్షం పొందుతాయని నమ్మకం. వారి వృత్తి కేవలం జీవన ఉపాధి కాదు, అది సంస్కృతిని కొనసాగించే ఒక వారసత్వం. నిత్య మరణాన్ని చూస్తూ జీవితం అర్థం చేసుకున్న వారి కళ్ళల్లో ఒక లోతైన ప్రశాంతత కనిపిస్తుంది. వారి కళ్ళల్లో భయం లేదు. వారికి మరణం అంటే ఉపాధి. అందుకే వారిని మరణదూతల మధ్య జీవనదూతలుగా పిలుస్తారు.
రాత్రిపూట కూడా మణికర్ణికా ఘాట్ నిద్రపోదు. రాత్రిపూట మణికర్ణిక ఘాట్ ఒక మంత్రముగ్ధమైన దృశ్యం. చీకటిలో అగ్ని మరింత వెలుగుతుంది.
చంద్రుడి వెలుగులో గంగా నది మిరిమిల్లు గొలుపుతుంటే మణికర్ణికా ఘాట్లో అగ్ని నాట్యం చేస్తున్నట్టు కనిపిస్తుంది. మంత్రాలు, గంగా ప్రవాహం, చితుల పొగ, భయం, పవిత్రత మేళం. వేల సంవత్సరాల చరిత్ర ఒకే రాత్రిలో మళ్లీ జీవిస్తున్నట్లు అనిపిస్తుంది. అది భయం కాదు, ఒక లోతైన ఆధ్యాత్మిక అనుభూతి.
ఇక్కడ నిలబడితే కాలం ఆగిపోయినట్లు ఉంటుంది. అసలు మణికర్ణిక ఘాట్లో నిత్య అగ్ని శాస్త్రీయంగా ఎలా సాధ్యమవుతుంది?
కలప, నూనెల దహనం పద్ధతులు ఎలా కొనసాగుతున్నాయి? ఈ వ్యవస్థ నిరంతరం కొనసాగడానికి కలప లభ్యత, డోముల సమన్వయం, దహనానికి పట్టే సమయం అన్నీ చాలా ఖచ్చితంగా నిర్వహించబడతాయి. సామాజికంగా కూడా ఇది ఒక వ్యవస్థ. ప్రతి ఒక్కరూ దహనానికి తగిన రుసుములు, పద్ధతులు. మానసిక శాస్త్ర ప్రకారం మరణాన్ని నిత్యం చూసే వారికి జీవితం పట్ల ఎక్కువ స్పష్టత ఉంటుందని చెప్తారు.
మణికర్ణిక ఘాట్లో దహనమైతే మోక్షం ఖాయమని భక్తుల నమ్మకం. కానీ ఆత్మస్థాయిలో అసలు ఏం జరుగుతుంది?
యుగ యుగాలుగా ఈ ప్రశ్నకు సమాధానం లేదు. మరణం తర్వాత ఈ దేహం ఒక బూడిద మాత్రమే. కానీ ఆత్మ అది ఎక్కడికి పోతుంది? మణికర్ణికా ఘాట్ అనేది మనకు ఆత్మ బ్రతికే ఉంటుందని గట్టిగా చెప్పే ఒక వేదిక. కానీ ఈ స్థలం ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తి. మరణం అనేది అంతం కాదు, పరివర్తన. జీవితాన్ని ప్రేమించమనే, క్షణాన్ని జీవించమనే ప్రేరణ ఇది.
ఒక యాత్రికుడిగా నువ్వు ఇక్కడికి వస్తే గంగా వాసన, వేద మంత్రాలు, దహన వాసనలు అన్నీ కలిసిపోతాయి. నేను ఇక్కడ నిలబడినప్పుడు నా చుట్టూ జరుగుతున్న జీవిత చక్రాన్ని చూసి నేను ఒక కొత్త అనుభూతి పొందాను.
కోరికలు, ద్వేషాలు, సంపద ఇవన్నీ ఇక్కడ ఎందుకు కొరగవని బోధపడుతుంది. గంగమ్మ తల్లి ఒడిలో అందరూ సమానులే అని అనిపిస్తుంది. జీవిత మరణాల సరిహద్దు ఇక్కడే అనిపిస్తుంది. నిన్ను నీకు గుర్తు చేస్తుంది, మనము ఒకరోజు ఈ యాత్రికులా అవుతామని.
మణికర్ణికా ఘాట్ ఏం చెబుతుంది? జీవితం శాశ్వతం కాదు, కానీ ఆత్మయాత్ర శాశ్వతమని.
మణికర్ణికా ఘాట్ మనకు నేర్పేది మరణాన్ని గౌరవించడమే జీవితాన్ని ప్రేమించడం. మరణం నిశ్చయం అని తెలిస్తే మనం నిజంగా బ్రతుకుతాం.
మరణం అంటే భయంకరం కాదు, అది సహజం. మోక్షం అంటే శరీర దహనం కాదు, ఆత్మ విముక్తి. ఈ స్థలం కేవలం చితులు కాదు, ఒక తత్వం. జీవితం యొక్క నిజమైన విలువలను గుర్తు చేస్తుంది, మనలోని భయాన్ని కరిగిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవడానికి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.